హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను 2018లో వచ్చిన అన్నిహైలేషన్ అనే ఒక మూవీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. భూమి మీద పడిన ఒక ఆస్ట్రాయిడ్ వల్ల ఏలియన్స్ భూమి మీదకి వస్తాయి. ఆ ఏలియన్స్ మనుషుల్ని ఉపయోగించి ఒక కొత్త హైబ్రిడ్ జాతిని క్రియేట్ చేయాలనుకుంటాయి. ఆ ప్రాసెస్ నుండి మన హీరోయిన్ భూమిని కాపాడిందా లేదా అనేదే మూవీ స్టోరీ. మూవీ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మూవీ స్టార్టింగ్ లో లీనా అనే ఒక అమ్మాయిని ఛాంబర్ లో కూర్చోబెట్టి సేఫ్టీ సూట్స్ వేసుకున్న కొంతమంది మగవాళ్ళు ఇంటరాగేషన్ చేస్తూ ఉంటారు. కొన్ని రోజుల క్రితం లీనా తన గ్రూప్ తో కలిసి ఒక ప్లేస్ ని రీసెర్చ్ చేయడానికి వెళ్తుంది. చివరికి ఈమె ఒక్కటే తిరిగి వస్తుంది. అసలు అక్కడ ఏం జరిగిందని ఆ సూట్ వేసుకున్న వాళ్ళు అడుగుతారు. లీనా ఇక తన స్టోరీని చెప్తుంది. లీనా ఒక సైన్స్ ప్రొఫెసర్. ఆమె తన యూనివర్సిటీలో క్యాన్సర్ గురించి లెక్చర్ ఇస్తుంది. లీనా హస్బెండ్ అయిన కేన్ యుఎస్ ఆర్మీలో సోల్జర్. అతను ఒక మిషన్ లో భాగంగా ఒక ప్లేస్ కి వెళ్తాడు, కానీ మళ్ళీ తిరిగి రాడు. అతను ఎందుకు తిరిగి రాలేదో మిస్టరీగానే ఉంటుంది. లీనా మాత్రం తన హస్బెండ్ మెమరీస్ ని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఒక వాల్ కి ఆమె పెయింటింగ్ వేస్తూ ఉండగా అన్ఎక్స్పెక్టెడ్ గా కేన్ అక్కడికి వస్తాడు. సంవత్సరం నుండి కనిపించిన తన హస్బెండ్ తిరిగి రావడంతో లీనా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కొంత టైం తర్వాత తన హస్బెండ్ తో ఇన్ని రోజులు ఎక్కడున్నావు అని అతను కొన్ని క్వశ్చన్స్ అడుగుతుంది. కానీ కేన్ మాత్రం తనకేమి గుర్తులేదని చెప్తాడు. లీనాకి తన బిహేవియర్ లో ఏదో తేడా కనిపిస్తుంది. కేన్ నోట్లో నుండి బ్లడ్ రావడంతో లీనా కంగారు పడి అంబులెన్స్ కి కాల్ చేస్తుంది. అలా అతన్ని అంబులెన్స్ లో హాస్పిటల్ కి తీసుకువెళ్తూ ఉండగా కొంతమంది వచ్చి ఆ అంబులెన్స్ ని అడ్డుకుంటారు. వాళ్ళిద్దరిని తీసుకొని ఒక ప్లేస్ లో వదిలిపెడతారు. లీనా లేచి చూస్తే ఆమె ఒక ట్రాన్స్పరెంట్ రూమ్ లో ఉంటుంది. డాక్టర్ వెంట్రెస్ అనే ఒక సైకాలజిస్ట్ ఆమె దగ్గరికి వచ్చి తనని ఇంట్రడ్యూస్ చేసుకొని తన హస్బెండ్ ఆమెకి ఆ మిషన్ గురించి ఏమైనా చెప్పాడా అని అడుగుతుంది. అప్పుడు లీనా తనకి దాని గురించి ఏం తెలియదని చెప్తుంది. తన హస్బెండ్ బాడీలో ఉన్న ఆర్గన్స్ అన్ని డ్యామేజ్ అయ్యాయని డాక్టర్ చెప్తుంది. లీనా బహుశా అతను వెళ్ళిన చోట రేడియేషన్ ఎక్కువగా ఉండటం వల్ల ఇలా జరిగి ఉంటుందేమో అనుకుంటుంది. అప్పుడు ఆ డాక్టర్ లీనాని తీసుకొని బయటికి వెళ్లి అక్కడ జరిగిన దాని గురించి చెప్తుంది. 3 సంవత్సరాల క్రితం ఒక ఆస్ట్రాయిడ్ వచ్చి ఆ లైట్ హౌస్ దగ్గర క్రాష్ అవుతుంది. దానివల్ల అక్కడ ఒక రెయిన్బో కలర్స్ తో ఉన్న ఒక షీల్డ్ అయితే క్రియేట్ అవుతుంది. అక్కడ ఏం జరిగిందో తెలుసుకోవడానికి గవర్నమెంట్ కొంతమందిని అక్కడికి పంపుతుంది. అందులో కేన్ కూడా ఉంటాడు. అక్కడ ఏం జరిగిందో తెలియదు కానీ వెళ్ళిన వాళ్ళెవరూ కనిపించకుండా పోతారు. కానీ ఒక కేన్ మాత్రం తిరిగి వస్తాడు. కానీ ఇప్పుడు చూస్తే అతను మాట్లాడే స్థితిలో కూడా లేడు. ఆ రోజు నైట్ లీనా ఒక దగ్గర నుంచొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు అక్కడికి ఆన్యా అనే ఒక డాక్టర్ వచ్చి లీనాతో మాట్లాడుతుంది. లీనాని తీసుకొని తన గ్రూప్ మెంబర్స్ దగ్గరికి తీసుకుని వెళ్తుంది. ఆ గ్రూప్ మెంబర్స్ వాళ్ళని వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసుకుని ఉంటారు. అయితే డాక్టర్ వెంటర్స్ వీళ్ళందరినీ తీసుకొని ఆ మిస్టీరియస్ ప్లేస్ కి వెళ్దామని ఒక ప్లాన్ రెడీ చేస్తూ ఉంటుంది. అయితే తన హస్బెండ్ ఇలా అవ్వడానికి కారణమైన ఆ ప్లేస్ గురించి తెలుసుకుందామని లీనా కూడా ఆ మిషన్ లో జాయిన్ అవుతుంది. ఆ తర్వాత రోజు సామాన్లన్నీ సర్దుకొని వాళ్ళు ఆ షీల్డ్ లోపలికి వెళ్తారు. కొంచెం టైం తర్వాత చూస్తే వాళ్ళకి ఈ ప్లేస్ అంత నార్మల్ గా అయితే అనిపించదు. వాళ్ళు తెచ్చుకున్న కంపాస్ కూడా అక్కడ వర్క్ అవ్వదు. అయితే మిగిలిన గ్యాడ్జెట్స్ అన్ని నార్మల్ గానే వర్క్ అవుతాయి. అలా వాళ్ళు నడుచుకుంటూ ఒక నది దగ్గరికి చేరుకుంటారు. ఆ నది ఒడ్డున ఉన్న హౌస్ దగ్గర చాలా అందమైన ఫ్లవర్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ ఒక చెట్టు అని తెలుసుకొని లీనా చాలా ఆశ్చర్యపోతుంది. అప్పుడు వాళ్ళ క్రూ మెంబర్ అయిన జెర్సీని ఏదో ఆ ఇంటి లోపలికి లాక్కొని వెళ్తుంది. మిగిలిన వాళ్ళు ఎలాగోలా ఆమెని కాపాడతారు. అప్పుడు ఆ ఇంటిలోంచి చాలా పెద్దగా ఉన్న ఒక మొసలి బయటికి వస్తుంది. అందరూ దాన్ని చూసి భయపడుతుంటే లీనా చాలా ధైర్యంగా తన దగ్గర ఉన్న గన్తో ఆ ముసలిని షూట్ చేసి చంపుతుంది. అలా వాళ్ళు ఆ బోట్ లో వెళ్తూ ఆ నదిని దాటి ఒక ప్లేస్ కి అయితే చేరుకుంటారు. ఈ ప్లేస్ లో ఇంతకు ముందు ఒక మిలిటరీ బేస్ ఉండేది. అలా వెళ్తుండగా వాళ్ళకి చాలా అందమైన మరియు విచిత్రమైనవి కనిపిస్తూ ఉంటాయి. లీనా ప్రొఫెసర్ కావడంతో ఇక్కడ ఏదో ఉందని, దానివల్లే ఇక్కడ ఇలా అయిందని అనుమానపడుతుంది. అలా వాళ్ళు లోపలికి వెళ్తారు. అక్కడ వాళ్ళకి ఆర్మీ ఆఫీసర్స్ ఇంతకు ముందు చేసిన రిపోర్టింగ్స్ కనిపిస్తాయి. అక్కడ కేన్ పేరు కూడా ఉంటుంది. డాక్టర్ వెంట్రస్ కి ఒక టేబుల్ మీద SD card కనిపిస్తుంది. దానిని ప్లే చేసి చూస్తే కేన్ ఆల్రెడీ చనిపోయిన ఒక సోల్జర్ స్టొమక్ ని కట్ చేసి అందులో ఉన్న మిస్టీరియస్ క్రియేచర్ ని చూపిస్తాడు. వాళ్ళు ఆ క్లిప్ ని చూసి చాలా భయపడుతుంటారు. అక్కడ నుండి వేరే ఒక ప్లేస్ కి వెళ్తారు. అక్కడ చనిపోయిన ఒక సోల్జర్ బాడీ నుంచి వచ్చిన ఆ మిస్టీరియస్ ఫంగస్ ని చూసి ఆశ్చర్యపోతారు. లీనా ఆ ఫంగస్ యొక్క శాంపిల్స్ ని కలెక్ట్ చేస్తుంది. ఆ రోజు వాళ్ళు అక్కడే నిద్రపోతారు. లీనాకి మాత్రం అస్సలు నిద్ర పట్టదు. ఇందాక కలెక్ట్ చేసిన శాంపిల్స్ ని మైక్రోస్కోప్ కింద పెట్టి చూస్తుంది. అప్పుడు అందులో ఉన్న ఒక సెల్ రెండు సెల్స్ గా విడిపోవడం గమనిస్తుంది. ఈ విషయం గురించి డాక్టర్ వెంట్రస్ కి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇంతలో వాళ్ళకి కొన్ని సౌండ్స్ రావడంతో అక్కడికి వెళ్తారు. వెళ్లి చూస్తే అక్కడ ఫంగస్ ద్వారా ఎఫెక్ట్ అయిన ఒక బేర్ వాళ్ళ గ్రూప్ లోని మెంబర్ ని లాక్కొని అడవిలోకి వెళ్తుంది. అక్కడంతా చీకటిగా ఉండడంతో ఆ బేర్ ఎటువైపు వెళ్ళిందో వాళ్ళకి కనిపించదు. ఆ తర్వాత రోజు జెర్సీ ఇంకా యానా ఆ మిషన్ నుండి డ్రాప్ అయిపోదామని డాక్టర్ కి చెప్తారు. కానీ డాక్టర్ మాత్రం ఇక్కడ ఉన్న మిస్టరీని సాల్వ్ చేసే వరకు ఎవ్వరూ ఇక్కడ నుంచి వెళ్ళడానికి వీల్లేదని చెప్తుంది. అలా వాళ్ళ మధ్య గొడవ జరుగుతుంటే లీనా వచ్చి సర్ది చెప్పి ఆ మిషన్ కంటిన్యూ అయ్యేలా చేస్తుంది. అలా నడుచుకుంటూ వాళ్ళు మళ్ళీ అడవిలోకి వెళ్తారు. దారిలో వాళ్ళకి రాత్రి మిస్ అయిన క్రూ మెంబర్ వస్తువులు అయితే కనిపిస్తాయి. తను ఇంకా బ్రతికుంటుందనే ఒక హోప్ తో ఆ వస్తువులను ఫాలో అవుతూ వెళ్తారు. దారిలో లీనాకి ఒక రెండు జింకలు కనిపిస్తాయి. ఒక జింక ఏది చేస్తే దానికి కాపీగా రెండో జింక కూడా చేస్తూ ఉండటం ఆమె గమనిస్తుంది. ఒక చెట్టు కింద ఆ మిస్ అయిన క్రూ మెంబర్ చనిపోయి కనిపిస్తుంది. లీనా వాళ్ళ గ్రూప్ మెంబర్స్ కి ఆ బ్యాడ్ న్యూస్ ని చెప్తుంది. అలా వాళ్ళు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. దారిలో వాళ్ళకి చనిపోయిన వాళ్ళు మొక్కలుగా మారి కనిపిస్తారు. ఎలాగైతే రేడియో వేవ్స్ ఒకదానిలో ఒకటి మిక్స్ అయి ఉంటాయో అలాగే 2-3 క్రియేచర్స్ యొక్క DNA కూడా మిక్స్ అయ్యి ఈ విధంగా అయి ఉండొచ్చు అని చెప్తుంది. అలా వాళ్ళు అక్కడ ఉన్న ఒక ఇంటి లోపలికి వెళ్తారు. క్రూ మెంబర్ అయిన ఆన్యాకి తన చేతి మీద ఆ బ్యాక్టీరియా తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. లీనాకి కూడా అలాగే అనిపించడంతో తన బ్లడ్ శాంపిల్ తీసుకొని మైక్రోస్కోప్ లో పెట్టి చూస్తుంది. అప్పుడు తన బాడీలో ఉన్న సెల్స్ కూడా రెండుగా విడిపోవడం చూసి కంగారు పడుతుంది. అయితే తన హస్బెండ్ కేన్ ఈ మిషన్ లో ఉండగా లీనా తన కొలీగ్ తో ఎఫైర్ పెట్టుకుంటుంది. ఇది తెలుసుకున్న తన హస్బెండ్ లీనాని క్షమిస్తాడు. లీనా తను చేసిన తప్పును గుర్తు చేసుకుని గిల్ట్ గా ఫీల్ అవుతుంది. అప్పుడే యానా అక్కడికి వచ్చి లీనాకి గన్ను గురి పెడుతుంది. వాళ్ళ గ్రూప్ లోని మిగిలిన మెంబర్స్ కుర్చీకి కట్టేసి ఎందుకు నా మీద ఈ బ్యాక్టీరియాని ఎక్కించారని అడుగుతుంది. అయితే యానా మిగిలిన వాళ్ళు తనకి ఆ బ్యాక్టీరియాని ఎక్కించి తన మీద రీసెర్చ్ చేయాలనుకుంటున్నారని అనుమానపడుతుంది. కానీ ఇంతలో చనిపోయిన వాళ్ళ ఫ్రెండ్ క్రూ మెంబర్ అయిన కేసీ అరుపులు వినిపిస్తాయి. అదేంటో చూద్దామని యానా అక్కడికి వెళ్తుంది. అయితే అది ఇంతకు ముందు వాళ్ళ క్రూ మెంబర్ కేసీని చంపిన బేర్. అది కేసీ వాయిస్ ని ఇమిటేట్ చేస్తుంది. యానా ఆ బేర్ ని షూట్ చేస్తుంది గానీ ఆ బేర్ కి ఏమీ అవ్వదు. బదులుగా అది ఆమె పైన దాడి చేసి చంపేస్తుంది. తర్వాత లీనా మీద అటాక్ చేయడానికి వెళ్తుంది. జెర్సీ ఆ బేర్ ని షూట్ చేసి దాన్ని చంపేస్తుంది. అంతా అయిపోయాక డాక్టర్ వాళ్ళ నుండి విడిపోయి ఆ లైట్ హౌస్ దగ్గరికి వెళ్ళడానికి డిసైడ్ అవుతుంది. తర్వాత రోజు జెర్సీ తనలో కూడా ఆ బ్యాక్టీరియా సిమ్టమ్స్ కనిపించాయని చెప్తుంది. వెళ్ళి అక్కడ ఉన్న చెట్లలో కలిసిపోతుంది. ఇక లీనా చేసేదేం లేక ఒంటరిగా తన జర్నీని స్టార్ట్ చేస్తుంది. మొత్తానికి ఎలాగోలా సముద్రం దగ్గరికి చేరుకుంటుంది. దారిలో ఆమెకు భూమి లోపల ఉండాల్సిన క్రిస్టల్స్ చెట్లలాగా భూమిపై ఉండటం గమనిస్తుంది. అలా అక్కడ ఉన్న లైట్ హౌస్ లోపలికి వెళ్తుంది. అక్కడ ఆమెకు ఒక హోల్ కనిపిస్తుంది. పక్కనే ఒక బాడీ కూడా కనిపిస్తుంది. అక్కడ ఉన్న కెమెరాలో చూస్తే ఆ బాడీ తన హస్బెండ్ కేన్ అని తెలుస్తుంది. అతను ఆ బ్యాక్టీరియా అటాక్ వల్ల వచ్చిన పెయిన్ ని తట్టుకోలేక తన దగ్గర ఉన్న గ్రెనేడ్ ని యూజ్ చేసి తన ప్రాణాన్ని తీసుకుంటాడు. అప్పుడు సేమ్ అతనిలాగే ఉండే ఇంకో క్రియేచర్ అక్కడికి వస్తుంది. అది చూసి లీనా చాలా భయపడుతుంది. అక్కడున్న హోల్లో నుండి డాక్టర్ వెంటర్స్ అరుపులు విని లీనా లోపలికి వెళ్తుంది. వెళ్ళి చూస్తే వెంటర్స్ బాడీలోంచి ఒక లైట్ వస్తుంది. ఆ లైట్ ద్వారా ఆమె ఒక పార్టికల్ లా మారుతుంది. ఆ పార్టికల్ ఒక మనిషి ఆకారంలో మారడం ఆమె గమనిస్తుంది. లీనా దాన్ని షూట్ చేస్తుంది కానీ దానికి ఏమీ కాదు. ఆ హోల్ నుండి ఆమె బయటికి వస్తుంది. అక్కడ సేమ్ ఇదే ఏలియన్ ఉంటుంది. ఆ ఏలియన్ లీనా చేసినట్టే చేస్తుంది. లీనా ఆ ఏలియన్ ని కొడుతుంది, కానీ అది కూడా ఆమెను తిరిగి కొడుతుంది. ఆమె కింద పడిపోతుంది. కొంచెం సేపటి తర్వాత లేచి లీనా అక్కడ నుండి పారిపోవడానికి ట్రై చేస్తుంది. కానీ ఆ ఏలియన్ ఆమెను డోర్ కి ఆనించి ఎటు కదలనివ్వకుండా చేస్తుంది. అలా లీనాని అన్కాన్షియస్ చేయడానికి ట్రై చేస్తుంది. లీనా చేసే ప్రతి మూవ్మెంట్ ని ఆ ఏలియన్ కాపీ కొడుతుంది. లీనా కొంచెం తెలివిగా ఆలోచించి అక్కడ ఉన్న గ్రెనేడ్ ని ఓపెన్ చేసి ఆ ఏలియన్ చేతిలో పెడుతుంది. కానీ ఎప్పుడైతే ఆ ఏలియన్ చేతిని పట్టుకుంటుందో మెల్లగా అది లీనా లాగా మారడం మొదలవుతుంది. ఇక ఆ ప్లేస్ మొత్తం ఆ గ్రెనేడ్ వల్ల తగలబడుతుంది. లీనా అక్కడ నుండి తప్పించుకుంటుంది. స్టోరీ ప్రెసెంట్ లోకి వస్తుంది. లీనా ఆ ఏలియన్స్ ఇక్కడికి వచ్చింది భూమిని డిస్ట్రాయ్ చేయడానికి కాదు, ఎర్త్ ని పూర్తిగా ట్రాన్స్ఫార్మ్ చేయడానికి అని చెప్తుంది. నేను కూడా మునుపట్లాగా మారుతాడు. మూవీ ఇక్కడతో ఎండ్ అవుతుంది. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ వరకు ఈ వీడియోని చూసారంటే వీడియో మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. కాబట్టి ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మూవీస్ తో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తుంటాను. Until then keep watching Telugu recap.